ఉభయ గోదావరి జిల్లాల ప్రజలకు మంచి త్రాగునీటిని అందించడమే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. రాజమండ్రి పుష్కర్ ఘాట్ వద్ద ఏర్పాటు చేసిన గోదావరి పరిరక్షణ సమితి పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. గోదావరి నది పరివాహక ప్రాంత ప్రజలకు త్రాగునీటిని అందించే గోదావరి జలాలను కాలుష్యరహితంగా చేయడానికి అవసరమైన చర్యలు చేపడతామని తెలిపారు. అఖండ గోదావరిగా పేరుగాంచిన గోదావరి నీటిని కలుషితం కాకుండా కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపై ఉందని కందుల దుర్గేష్ పిలుపునిచ్చారు.
తగ్గించడం ద్వారా నగర ప్రజలకి తాగునీటిని, పరిశుభ్రమైనటువంటి తాగునీటిని అందించాలనేటువంటి లక్ష్యంతో, అదేవిధంగా పర్యావరణానికి హితమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించాలనేటువంటి ఆలోచనతోటి చాలా కాలంగా ఒక విద్యావేత్తగా మాత్రమే కాకుండా పర్యావరణవేత్తగా కూడా కృషి చేస్తున్నటువంటి శ్రీ టీకే విశ్వేశ్వరరెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, సౌజన్యశీలురు, డాక్టర్గా మాత్రమే కాకుండా డాక్టర్గా పేషెంట్ల యొక్క ఆరోగ్యాన్ని చూడటంతో పాటు ఒక సామాజికవేత్తగా సమాజం యొక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడడానికి నిరంతరం కృషి చేసేటువంటి పెద్దలు డాక్టర్ గారు. అదేవిధంగా అనేక రకాలైనటువంటి సబ్జెక్టుల్లో పిహెచ్డి తీసుకుని అన్ని విధాలుగా కూడా రాజమండ్రి గర్వించదగ్గటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి డాక్టర్ కర్రీ రామారెడ్డి.